ఆధ్యాత్మిక మార్గంలోనే ఆనందం ఉంటుందని, పరోపకార సేవతో మనిషి పరిపూర్ణుడు అవుతాడని కడప జిల్లా బ్రహ్మంగారి మఠం జగన్మాత ఈశ్వరీదేవి మఠాధిపతులు శ్రీ వీరకుమారస్వామి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్టణం విరాట్ నగర్లోని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానాన్ని ఆయన సందర్శించి భక్తులకు ఆధ్యాత్మికోన్నత ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా స్థానిక విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు స్వామివారికి మేళతాళాలతో వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈశ్వరీదేవి మఠం దాదాపు రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అమ్మవారు స్వయంగా నిర్మించిన మఠం. ఈ మధ్య కాలంలో కొంత భిన్నమైన కారణంగా తిరిగి జీర్ణోద్ధరణ తలపెట్టినట్లు ఆయన తెలిపారు. అందులో భాగంగా భక్తులను కూడా భాగస్వామ్యం చేయాలని సంకల్పించి నిధులు సేకరిస్తున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వారు దాదాపు మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని, అందులో దేవస్థానం వాటా ఇరవై ఐదు శాతం అవసరమని, అందుకు భక్తులు విరివిగా మఠ నిర్మాణంలో పాలు పంచుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పట్టణంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు స్వామివారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు కళ్యాణ్, వినుకొండ శ్యామల, నూతక్కి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ ఈశ్వరీదేవి నమః. శ్రీమాత గోవిందమాంబ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవత శ్రీ ఈశ్వరీ దేవత దివ్య పాదపద్మకు నమస్కరిస్తూ, సుమారు రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం నెలకొల్పబడినటువంటి కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రమైనటువంటి కందిమల్లాయపల్లె గ్రామముకు శ్రీ వీరబ్రహ్మక్షేత్రమునందు ఏర్పడి ఉన్న శ్రీ ఈశ్వరీదేవి మఠం నందు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి పరమేశ్వరి స్వరూపిణి శ్రీ ఈశ్వరీ మహాదేవి దివ్య మందిరము పునర్నిర్మాణంలో భాగంగా వివిధ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారి స్వామివారి యొక్క భక్తులకు ఈ యొక్క సమాచారాన్ని తెలియజేయ నిమిత్తము ఈ భవ్యమైనటువంటి నిర్మాణంలో భగవద్భక్తులందరినీ కూడా భాగస్వామ్యం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా నేడు ఈ పొదిలి పట్టణంలో నెలకొని ఉన్న విరాట్ నగర్లోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం గౌరవాధ్యక్షులైనటువంటి సామర్లపూడి వారు నాగేశ్వరరావు గారు, అలాగే అధ్యక్షులైనటువంటి మాచా భక్తుల గోవిందయ్య గారు, వారి యొక్క కమిటీ బృందం వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
సాయంత్రం గోవిందయ్య.
ఇక్కడికి విచ్చేసినటువంటి కమిటీ సభ్యులు భగవద్భక్తులందరికీ కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలియచేయడం, వారి వంతుగా వారు అమ్మవారి సేవలో ఇతోధికంగా వారు సహకరించేటువంటి ప్రయత్నం చేయడం హర్షించదగిన విషయము. చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క నిర్మాణంలో మనందరము కూడా భాగస్వాములమై భారతీయ వారసత్వ సంస్కృతికి వారధులమవుదామని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. శుభం.